దిశ పేపర్లో ప్రేమ జంట ఆత్మహత్య, ఎర్టిగా కారు, ఇద్దరు లవ్ చేసుకుంటున్నారంట. ఆ లవ్ చేసుకునే విషయం ఆ ఒక అబ్బాయికి తెలిసింది. ఆ అమ్మాయి చుట్టాలలో ఒక అబ్బాయికి ఏదో తెలిసినట్టుంది. తెలిసిన తర్వాత ఆ తెలిసిన వ్యక్తి ఈ లవ్ జంట ఇద్దరిని కూడా రోజు బ్లాక్మెయిల్ చేస్తూ ఒక 1,00,000 1,50,000 వరకు గుంజిండట వాళ్ళ దగ్గర. మీ ఇంట్లో చెప్తాం పైసలు ఇస్తే ఊకుంటా అని. 1,50,000 ఇయ్యంగా కూడా ఇంకా కొన్ని డబ్బులు డిమాండ్ చేసిండు. అది తట్టుకోలేని వీళ్ళు ఏం చేసిర్రు, ఒక ఫ్రెండు ఎర్టిగా కారు కొని అడుక్కొచ్చి దాంట్లో ఉప్పల్ బోడుప్పల్ ఉప్పల్ దగ్గరను ఘట్కేసర్ ఓఆర్ఆర్ దగ్గరలో కారు లోపలికి పోయి పెట్రోల్ పోసుకొని చనిపోయారు. అనే అబ్బాయి అక్కడ ఉన్నటువంటి వేడిని అంతా మంటను తట్టుకోలేక బయటకు వచ్చేసి చనిపోయిండు. ఆ అమ్మాయి డోర్ లాక్ అయిపోయి దాంట్లోనే చనిపోయింది. ఇగో ఇట్లా జరుగుతూ ఉన్నాయి. ఆత్మహత్యలు చేసుకోవాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఉండండి. ఏ విషయమేనైనా ప్రాణం పోతే తిరిగి రాదు. ఎవరో బ్లాక్మెయిల్ చేసినంత మాత్రాన ఇద్దరు ప్రాణాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ కాళ్ళ మీద మీరు నిలబడండి, కొట్లాడండి, చివరికి గెలవచ్చు, ఓడిపోవచ్చు, కానీ ప్రాణం పోతే తిరిగి రాదు.